దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎక్కడుండినటువంటి వ్యక్తి దేవుని నిత్యము స్తుతిస్తాడు? ఎవరు ధన్యుడు? ఎవరు గొప్ప భాగ్యం పొందుకున్నటువంటి వాడు అని మనం ఒకసారి ఆలోచిస్తే, కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన నాలుగో చరణములో ఈ రీతిగా రాయబడి ఉంటుంది. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు అని లేఖన భాగాల్లో తన దాసుని ద్వారా దేవుడు రాయిస్తున్నాడు. అవునండి, దేవుని మందిరములో ఉన్నటువంటి వారు, దేవుని మందిరంలో నివసించేటటువంటి వారు ధన్యులు ప్రియులారా. ఈ లోకంలో ఏముందండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, నశించిపోయేది ఇదంతా. కొంతకాలమే ఈ లోక జీవితం మనం అనుభవిస్తాం. డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు. ఇంకా ఆరోగ్యాన్ని బాగా చూసుకొని కొద్దిగా మెడిసిన్ టయానికి వేసుకుంటూ వ్యాయామాలు అయ్యి చేసి శరీర సాధకాలు చేసుకుంటూ ఒక పదేళ్ళు ఎక్స్ట్రా బతుకుతారు. తొంభై సంవత్సరాలు చనిపోవాల్సిందే. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటంటే, నీ మందిరములో నివసించువారు ధన్యులు. ఈ శరీర సాధకాలు చేసేవాళ్ళు కాదు ధన్యులు, దేవుని మందిరములో ఉన్నటువంటి వారు ధన్యులు అంటండి ప్రియులారా. ఎందుకంటే వారు నిత్యము దేవుని స్తుతిస్తూ ఉంటారు. అలా స్తుతించటం వలన ఆ స్తుతిలో శక్తి దాగి ఉంటుంది. స్తుతి ఏం జరుగుతుంది చేస్తుందంటే మన స్థితిగతులను మారుస్తుందండి. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు స్తుతించటం వలన బలమైనటువంటి యెరికో గోడలు సైతం కూలిపోయినవి అండి. ఈనాడు నువ్వు మందిరములోకి వెళ్ళి దేవుని మందిరములో ఉండి దేవుని స్తుతించుట వలన నీ స్థితిగతులు మార్చబడతాయి ప్రియులారా. బలమైనటువంటివి, నీ వలన కానటువంటి నీ సమస్యల వలయాలు త్రెంచివేయబడతాయి. బలమైన దుర్గాలుగా, బలమైన కోట గోడలుగా ఉన్నటువంటి నీ సమస్యలు కూల్చివేయబడతాయి అండి. ఎప్పుడో తెలుసా? దేవుని మందిరంలోకి నీ వెళ్ళి దేవుని మందిరంలో దేవుని నువ్వు స్తుతించినప్పుడు, నిత్యము ఆయన స్తుతిలో నువ్వు ఉండినప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు. ఆ మాటలే కదా ఇక్కడ రాయబడింది, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని మందిరములకు వెళ్ళుటకు ఆసక్తిని చూయించండి.
ఈ లోక సంబంధమైన వాటికి వెళ్ళటానికి ప్రజలు ఆసక్తి చూపిస్తారు. మనమైతే అలా ఉండకూడదండి. రక్షించబడినటువంటి నీవు, నేను, మనమందరము దేవుని మందిరానికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, దేవుని మందిరాన్ని ఎప్పుడు చూడాలా, దేవుణ్ణి నేను ఎప్పుడు స్తుతించాలా, దేవుని సన్నిధిని నేను ఎప్పుడు అనుభవించాలనే ఒక తపన, తృష్ణ మనలో ఉండాలండి. దేవుని మందిరంలోకి చేరినప్పుడు మనం నిత్యము దేవుని స్తుతిస్తూ ఉంటాం కాబట్టి మనము ధన్యులుగా మార్చబడతాము. మన సమస్యలన్నీ తెంచేస్తాడండి దేవుడు. మన సమస్యలన్నీ కూల్చేస్తాడు దేవుడు. మనకు కావలసినటువంటి అవసరాలన్నీ ఆయన అనుగ్రహిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని మందిరంలోకి వెళ్ళండి. ఆయన మందిరంలో ఆయనను ధ్యానించండి, స్తుతించండి. ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలు పొందుకోనండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయను గాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్.